మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
దేవుని ఆత్మ మీలో
దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నారని మీరెరుగరా?
మీరెరుగరా? ఎవడైనా దేవుని ఆలయం పాడు చేసిన యెడల
మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటామో అప్పుడే దేవుడు మనల్ని కంట్రోల్ చేసి జీవిస్తాడంట. అసలు ఈ రహస్యం, ఈ మర్మం చాలామందికి అర్థం కావట్లా. దేవుడు ఉన్నాడు చూసుకుంటారులే అని పిచ్చి చోట్లకి వెళ్తున్నారు, పిచ్చి పనులని చేస్తున్నారు, అనవసరంగా సాతాను చేతిలో చిక్కుపడిపోతున్నారు. జాగ్రత్తగా వినాలి. మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నారు అని చెప్పిన దేవుడు మిమ్మల్ని మీరు కాపాడుకోండి అంటున్నాడు. ఈ సంగతి బాగా గుర్తుపెట్టుకోవాలి. అసలు ఆత్మీయ జీవిత రహస్యం ఏంటో తెలుసా? ముఖ్యంగా విశ్వాస జీవిత రహస్యం ఏంటో తెలుసా? మనల్ని మనం కాపాడుకోవటమే. దేవునికి మహిమ కలుగును గాక. మనల్ని మనం కాపాడుకోవాలి. చిన్నోడైతే చిన్న జీవితంలో, పెద్దోడైతే పెద్ద జీవితంలో, ఎవరి జీవితాన్ని వాళ్ళు కాపాడుకోవాలి. అదే విశ్వాస జీవితంలో ఉన్న ప్రథమ రహస్యం. మనల్ని కాపాడుకోకుండా దేవుడా మమ్మల్ని కాపాడు అంటున్నామే, అది పాపం. తెలుసా మీకు? ఏ పొరపాటు చేయవలసిన అవసరం లేదు. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూనే దేవుడు కాపాడుతాడు అనే భ్రమలో దుష్టుడు పెట్టి మనల్ని ఏలుతున్నాడు. ఈ సంగతి బాగా గుర్తుపెట్టుకోవాలి. అందుకే మొదటి శత్రువు మనకు మనమే అనే సంగతి గుర్తుపెట్టుకొని మన మీదే నిఘా పెట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు ఎట్లా ఉన్నారు, వీళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళ సంగతి పక్కన పెట్టు, అసలు నువ్వెట్లా ఉన్నావు? క్రైస్తవ జీవిత పునాది ఏంటి తెలుసా? క్రైస్తవ జీవితంలో పునాది ఏంటి తెలుసా? ప్రతిష్టంగా ఉండడానికి మనల్ని చూసుకోవటమే. అందుకే వాక్యాన్ని ఒక్కసారి నేను మీకు గుర్తు చేస్తాను. గలతీ పత్రిక 5వ అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు గారు ఏమంటున్నారో తెలుసా? గలతీలకు ఆయన రాస్తూ చెప్పిన మాట 16, 17 వచనాలు కూడా చూస్తే ఒకసారి, ఆత్మ నేను చెప్పినదేమనగా, ఈ మాట మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆత్మానుసారంగా నడుచుకోండి.
నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలు నెరవేర్చరు.
ఒకవేళ మీకు శరీర బలహీనతలు, ఇచ్చలు, కోరికలు ఏమైనా ఉండేంటే వాటిని నెరవేర్చరు. ఎందుకని? మనం ఆత్మలో బ్రతకాలనుకున్నాం కాబట్టి శరీరాన్ని ఏం చేస్తాం? తొక్కేస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకని? మన ఉద్దేశం ఏంటి? మనం దేవుని చెప్పినటువంటి మాటలో దేవుని మహిమ కొరకు మన హృదయంలో భద్రం చేసుకుని మనం ఆత్మానుసారంగా నడవాలనుకున్నాం. కానీ చాలామంది ఏమనుకుంటారు తెలుసా? నేను శరీరానికి రొడస్తున్నా అన్నట్టు.
శరీరానికి రుణపడి ఉన్నాను అన్నట్టుగా శరీర కోరికలు నేను నెరవేర్చుకోవడం మనకి ఇష్టం, ఎందుకంటే అది శరీర నైజం. కానీ ఇప్పుడు మనం ఏం చేయాలంటే రోమాపత్రిక 8వ అధ్యాయము ఆ 12వ వచనాన్ని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకొని చూసినప్పుడు ఏం, కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, శరీరసారముగా శరీరానుసారంగా
శరీరానుసారంగా మనము బ్రతకడానికి శరీరానికి రుణస్థులం కాదు.
మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల.
ఒకవేళ మనం శరీరానుసారంగా ఉంటే చచ్చిపోతాము అన్నాడు పచ్చ తెలుగులో. నా వైపు చూడండి. ఇప్పుడు మనందరం దేని కిందన్నా? శరీర సంబంధమైన బలహీనతలను ఆధారం చేసుకుని చావుకే రెడీగా ఉన్నాం. కానీ దేవుడు అంటున్నాడు, మీరు చావటానికి కాదు నియమించబడింది, నా చేత బ్రతకటం కోసం. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. నా చేత బ్రతకడం కోసం, నా మాటల్లో ఉజ్జీవించబడటం కోసం. నాలో మీరుండాలి, మీలో నేనుండాలి. మన ఇరువురు కలిసి పరిశుద్ధత కలిగి పరలోకానికి చేరి ఆనందించడం కోసం. నా పేరు మీద ఒకవేళ శరీరం కలిగి లోకంలో ఉంటే నీ ద్వారా నేను మహిమ పొందడం కోసం. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట. మీ హృదయాల్లో బలం వస్తుందని నమ్ముతున్నా నేను. మీరు ఆస్వాదిస్తే దేవునికి మహిమ కలుగును గాక. అందుకే మొట్టమొదటిగా మనల్ని మనం కాపాడుకోవడంలో ఫెయిల్యూర్ అయిపోతే ఇంకా మనం ఎవరిని కాపాడలేము, ఎవరికి మాదిరి ఉండలేము, ఎవరి కొరకు మన ప్రభు గురించి పరిచయం చేయలేము. నేను ఏదో బలహీనని అయిపోయాను కానీ నా ప్రభు గొప్పడు, ఆయన చూడు అని అటు చూపిస్తే చూసే మనుషులు ఈరోజు లేరు. ఎటు చూపిస్తే చూసే మనుషులు ఉన్నారు. నన్ను చూడు, అవునయ్యా నిన్ను చూస్తుంటే యేసయ్య ఉన్నట్టే నాకు రుజువు అవుతుందని అప్పుడు ఆయన చూస్తారు. కానీ మనం ఏమన్నా, నన్ను చూడాల్సిన పని లేదు, నేను బలహీనున్నే, నువ్వు అటు చూడు, అసలు నిన్ను చూస్తుంటేనే కుదురులేదు అని కనపడుతుంటే నేను ఇంకేమన్నా చూసానయ్యా? నీ దేవుడు నిన్ను చూస్తేనే తెలుస్తుందిలే ఎంత బలహీనుడు. ఈరోజు యూట్యూబ్లలో ఎక్కడ పడితే అక్కడ పిచ్చి పిచ్చి మాటలన్నీ పిచ్చెక్కిన పిచ్చి కుక్కల్లాగా అరుస్తున్నటువంటి ప్రజల్ని మనం చూస్తున్నాం. వాళ్ళు ఎర్రి వాళ్ళు, లోక సంబంధమైన పిచ్చి కలిగిన వాళ్ళు. ఎవరిని చూస్తున్నారంటే బలహీనులైన వారిని, పడిపోయిన వారిని, చెడిపోయిన వారిని చూస్తున్నారు. ఆత్మలో పౌరుషం కలిగిన వారిని చూస్తే వాళ్ళు కూడా మారతారు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే మొట్టమొదటిగా మనల్ని మనం కాపాడుకోవాలి అని దేవుడు చెప్తున్నాడు. ఆత్మ శరీరానికి, శరీరం ఆత్మకు వ్యతిరేకంగా పనిచేస్తుంది కాబట్టి ఇప్పుడు శరీరాన్ని తొక్కి ఆత్మలో బ్రతికించి నేను దేవుని బిడను అని నువ్వు ఏం చేయాలి?
జై జెండా ఎగరేయాలి. చప్పులు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. దేవునికి మహిమ కలుగున గాక. నిన్ను నీవు దేవుని ఎదుటికొచ్చేయాలి. డాడీ I'm ready అని చెప్పాలి. నీ విశ్వాస జీవితంలో నువ్వు ఏ పరీక్షల గుండా తీసుకెళ్ళటానికైనా, నువ్వు నా కోసం ఎంతో మరణించి సజీవుడే లేచి పరలోకం వెళ్ళావు కాబట్టి, మరణించి సజీవుడే లేచి పరలోకం వెళ్ళి నా కొరకు నువ్వు చేసిన యాగాన్ని బట్టి నేను నీ కోసం రెడీగా ఉన్నానని దేవునికి చెప్పగలిగిన విశ్వాసులు కావాలి. రెండో విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను. అదేంటి అంటే, చాలాసార్లు మనం దేవుని కొరకు నిలబడతాం. నిలబడినప్పుడు ఏం జరిగేదంటే, నిలబడటం బాగానే నిలబడ్డావు, దేవుని కొరకు నిష్ఠగా ఉండాలని కూడా ఆశపడ్డావు, దేవుని కొరకు ప్రత్యేకంగా నిన్ను కాపాడుకుంటున్నావు. కానీ కాపాడుకుంటున్నటువంటి నీవు కొన్నిసార్లు ఓపెన్ అయిపోతావు, బలహీనుడు అయిపోతావు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎంత విశ్వాసంలో జీవించినా ఒకరోజు నీ బలం సన్నగిల్లిపోయేటట్టుగా చేసి సాతానుడు నిన్ను ఓడించడానికి తెలియకుండానే నీ శరీర సంబంధమైన మానసిక రుగ్మతల్ని, నీ శరీర సంబంధమైన ఆర్థిక ఇబ్బందుల్ని, నీ శరీర సంబంధమైన అప్పు సమస్యల్ని, నీ శరీర సంబంధమైన ఏటిలో ఏటిలో తీసుకొచ్చి నీ నెత్తి మీద పెట్టి, ఇదిగో దేవుడు అన్నావుగా ఇప్పుడు చూడు అంటాడు. అప్పుడు నీకు అనిపిస్తుంది, నిజమే కదా, దేవుడు ఉన్నాడు, నాకెందుకు ఈ ఆర్థిక ఇబ్బంది వచ్చింది, దేవుడున్నాడు నాకెందుకు ఈ అప్పు వచ్చింది, దేవుడున్నాడు నాకెందుకు ఈ అనారోగ్యం వచ్చిందని కొన్ని ప్రశ్నలు మన ముందు నిలబడతాయి. ఆ నిలబడినప్పుడు ఇక మనం జారిపోవటానికి, ఓడిపోవటానికి సాతానుడు తెలియకుండా ఇండైరెక్ట్గా మనలో పనిచేస్తున్నాడు అన్న సంగతి తెలియక మన బలహీనతలను పట్టుకొని బలమైన దేవుడిని విడిచిపెట్టేస్తాం. ఈరోజు నేను చెప్తున్నా, ఈ సంవత్సరం నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నిన్ను బలహీనపరిచే సాతాను నీ వద్దకు వచ్చి నిన్ను బలహీనపరచకముందే నువ్వు దేవునితో చెప్పాలి, దేవా నీ ఆత్మతో నన్ను బలపరచు. నేను ఒక వ్యక్తితో పోరాడుతున్నాను. ఆ సమయంలో అనిల్ వచ్చాడు. అదేంటి మా పాస్టర్ గారి జోలికి లేకపోతే మా వ్యక్తి జోలికి ఈడెళ్తున్నాడు ఏంటి అని చెప్పేసి అలా చూసినోడు అట్లా ఉంటాడా? త్వర త్వరగా వస్తాడు. ఎందుకని? నాకు సంబంధించిన వ్యక్తిని ఎవరో ఏదో చేస్తున్నారు అన్నట్లుగా. ఇప్పుడు నేను కేకేశాను, అనిల్ ఈడు నన్ను ఇందాక నుంచి ఓడించడానికి చూస్తున్నాడు, ఈ సంగతి ఏంటి చూడంటే ఇద్దరం కలిసి ఏం చేసేవాడిని, వాణ్ణి జయించేసాం. ఒక మాటలు చెప్పాలంటే దేవునికి స్తోత్రం. ఇప్పుడు నేను చెప్తున్నా, నువ్వు ఆత్మలో తీవ్రత కలిగి ఉన్నావు, నిష్ట కలిగి నిన్ను కాపాడుకుంటున్నావు. కొన్నిసార్లు నీ బలం నీకు సహకరించినప్పుడు ఎవరితో కలిసి ఉండాలి? నువ్వు ఎవరితో సహవాసం ఉండాలి? పరిశుద్ధాత్మ దేవుడా, నేను నిలబడలేకపోతున్నాను, నేను బలహీనం అయిపోతున్నాను, నేను కృంగిపోతున్నాను, ఈ అప్పుల్లో, ఈ ఆర్థిక ఇబ్బందుల్లో, ఈ అనారోగ్యంలో, ఈ శోధనలో నేను కృంగిపోతున్నాను, నాతో కూడా మీరు రండి నాయనా అని మనం ఏం చేయాలి?
పరిశుద్ధాత్మ దేవునితో కలిసి ప్రయాణం చేయాలి. దేవునికి స్తోత్రం. చాలామంది ఒంటరి ప్రయాణంలో ఓడిపోయి అవిశ్వాసులుగా మారిపోతున్నారు. విశ్వాసులు సైతం విశ్వాసాన్ని పోగొట్టుకుంటున్నారు. కనుక నీకు నీవే శత్రువు కాబట్టి, నీలోనే నీకు శత్రుత్వం ఉంది కాబట్టి నువ్వు ఆత్మ శరీరానికి, శరీరం ఆత్మకి వ్యతిరేకంగా పోరాడుతున్నప్పుడు నిన్ను కాపాడుకోవాలి. ఎప్పుడు ఎట్లా కాపాడుకోవాలి అంటే శరీరాన్ని చంపి ఆత్మలో కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం. రెండవదిగా, నీవు ఆత్మలో నిలబడ్డాను అని నువ్వు అనుకొని నువ్వు నిలబడినప్పుడు నీ బలహీనమైన ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, అనారోగ్యం నిన్ను కొంగదీస్తూ ఉంటే ఇంకా జారిపోతున్న సమయంలో పరిశుద్ధాత్ముడా నన్ను ఆదుకోమని దేవుని సహాయాన్ని మనం కోరుకోవాలి. ఇక మూడో విషయం చెప్తున్నా, ముగించేస్తా. అలాగ దేవునితో కూడా నడిచి నువ్వు వెళ్తా ఉన్నప్పుడు మూడో వ్యక్తి ఎంటర్ అవుతాడు. ఎవరో తెలుసా? సాతానుడు. ఇప్పుడు దాకా ఇండైరెక్ట్ పనిచేశాడు, ఆర్థిక ఇబ్బందులో ఉండి పనిచేశాడు, శరీరంలో ఉండి పనిచేశాడు, రకరకాలైనటువంటి వాటిలో ఉండి వాడు ఇండైరెక్ట్గా పనిచేశాడు. ఇప్పుడు డైరెక్ట్గా వస్తాడు. అరే ఇప్పుడు దాకా నువ్వేం చేసావు? నన్ను జయించానని శరీర కోరికల్ని జయించేశావు, నన్ను జయించానని మానసిక వేదనలు, ఆత్మీయ బలహీనతలు జయించానని వీరుడిగా పరిశుద్ధాత్మ దేవుడిని ఎంట పెట్టుకున్నావు. నీ దేవుడు నీ ఎంటున్నా సరే నువ్వు ఓడిపోతావు, నువ్వు ఓడిపోతావు, నువ్వు ఓడిపోతావు అని నీ వెనకాల ఒక పాట పాడుతున్నాడు. ఎవరో నుండి పాడుతున్నాడు? ప్రేరేపణల ద్వారా చెవిలోకి వస్తాడు. నువ్వు జయించలేవు, ఈ అప్పులా జయించలేవు, ఊరు పెట్టుకో. ఎందుకని నువ్వు చచ్చావనుకో దేవుని నామం అవమానం అయిపోవాలి, ఆ ద్వారా సాతాను ఘనపరచబడాలనుకుంటున్నాడు. అమ్మా నువ్వు ఏదో ఒక ఇరుకులో ఉన్నావనుకో, ఆ బలహీనత ఆధారం చేసుకొని నీ కీడులో పోయావనుకో, నువ్వు నిరుత్సాహంలో ఉన్నావనుకో, మొదట ఆనందించే దేవుడు, చెవిలో చెప్పే దేవుడు సాతానుడు. మా అన్నయ్య అన్నట్టు చూస్తున్నారు మీరు. సాతానుడు చెవిలో చెప్తాడు, మానసికంగా వేదన కలుగజేస్తాడు, కృంగిపోయేటట్టు చేస్తాడు. నువ్వు శరీరంలో జయించవేమో కానీ ఇదిగో ఈ అప్పులో జయించడం నీ వల్ల కాదు అంటే మానసికంగా దెబ్బ కొడతాడు. నువ్వు శరీరంలో జయించేవేమో కానీ ఈ అనారోగ్యం ఉందే, దీన్ని జయించడం నీ వల్ల కాదు అని వాడి చెవిలో ఎప్పుడు చెప్తా ఉంటాడు. అందుకే వాడి పేరేంటి చెప్పండి? శోధకుడు. అమ్మ ఎవరండి వాడి పేరు? యేసయ్య అన్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన ఎందుకు చేయాలి? చెవిలో చెప్పాడు ఒకడుండో, నేను పని కట్టుకొని నన్ను ఎక్కడికది మంగళగిరి దగ్గర తీసుకెళ్ళారు. నేను వెళ్ళినటువంటి చోట అమ్మాయి చనిపోయేటట్టుంది. అలాగున్నప్పుడు నేను వెళ్ళాను. అమ్మా వందనాలమ్మా అన్నాను. మంచంలోని వందనాలయ్యా అంది.
మరేంటిరా నిన్ను దేవుడు బతికించబోతున్నారంటే, లేదయ్యా నేను చచ్చిపోతున్నాను అందా. చాలా బాధపడ్డాను. దగ్గరికి వెళ్ళి, అమ్మా ఎందుకు నువ్వు అధైర్యపడుతున్నావు, దేవుడు నిన్ను బతికిస్తాడంటే, నువ్వు అంత చెప్పయ్యా నేను చచ్చిపోతున్నా అంది. ఇదేం మేడం నాయన, నేనేం ప్రార్థన చేసి ఏమైనా బతికియాలి, నీ విశ్వాసం ఏమైనా ఉంటే రెట్టింపు అయిపోవాలని నేను వస్తే ఇప్పుడు ఏమంటుంది, నువ్వు అంత చెప్పయ్యా నేను చచ్చిపోవటమే. అమ్మ ఏసై కాపాడుతాడమ్మ అంటే ఆవిడేమంటుంది, ఏసై కాపాడ్డయ్యా నేను చచ్చిపోవటమే అంటుంది. ఎందుకు ఇలాంటి కార్యం జరిగిందని నేను ఆలోచన చేశా. సైతానుడు వచ్చి, ఇదిగో నువ్వు బ్రతకవో నువ్వు చచ్చిపోతావు, నువ్వు బ్రతకవో నువ్వు చచ్చిపోతావు, నువ్వు బ్రతకవో నువ్వు చచ్చిపోతావు. ఎప్పటి నుంచి పాట ఇది? 5 సంవత్సరాల నుంచి పాట అంట. ఎక్కడా? చెవిలో. అది హృదయంలో చచ్చుకుపోయి ఇక ఫిక్స్ అయిపోయింది జెండా బాతినట్టుగా. ఇక నేనేం చేశానంటే, అమ్మా ఇప్పటికైనా సరే నీ మనసులో ఉన్న ఆ చచ్చిపోతాననే మాట తీసేసి దేవుని మహిమ కొరకు నువ్వు బ్రతుకుతావు అని విశ్వాసం కనుక నీకు వస్తే నేను చేసే ప్రార్థన నీకు పనిచేస్తుంది, లేకపోతే నేనేమి చేయలేను, నేను దేవుణ్ణి కాదు అని ప్రార్థన చేస్తామంటే, అయ్యా నువ్వేదో చేసావు కానీ నాకు సావు తప్పదు అంద వెళ్ళేటప్పుడు. ఇక నేనేమీ చేయలేను. నాకు అర్థమైంది నిజంగానే ఆ అమ్మాయి చనిపోద్దని. నన్ను బతికిస్తా పాస్టర్ గారు అయితే బతికిద్దామని ఆశతో నన్ను పిలిచాడు ఆయన. నేను జయరాజ్ పాస్టర్ గారు వెళ్ళాం, విజయవాడ దాటి మరీ వెళ్ళాం. ఇప్పుడు ఆవిడేమంటుంది, చివరి ప్రార్థన చేసే అవతలకు వచ్చాక కూడా ఏం చచ్చిపోతాయ్యా అంది. మరి నేనేం చేయలేను, దేవుణ్ణి అయితే కాదని విడిచిపెట్టి వచ్చాం. ఖచ్చితంగా ఒక నెల దాటిలోపు చనిపోయింది ఆవిడ. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, దుష్టుడు నిన్ను మానసికంగా వాడుకుంటున్నాడు. నువ్వు బాగుపడవు, నీ అప్పు తీరదు, నీ అనారోగ్యం తీరదు, నీ జబ్బు పోదు, నువ్వు ఆత్మీయంగా ఉండలేవు. అందాకెందుకు మిమ్మల్ని ఎన్నిసార్లు ప్రేరేపించారు, అయ్యగారు పొద్దాక చెప్తారు కానీ టయ్యానికి రామని, మనకి ఎట్ట కుదురుద్ది? ఫిక్స్ అయిపోయినా నువ్వు. ఇసంపేట నుంచి వచ్చారు ఇక్కడికి. ఖచ్చితంగా నేను 10ంటికి రావంటే 5 నిమిషాలకు 10ంటికి వచ్చారు వాళ్ళు. ప్రతిరోజు అట్లే చేశారు. నేను 2ంటికి రామంటే ఖచ్చితంగా 2ంటికి వచ్చేసేవాళ్ళు. నేను కంగారు పడి ఊరుకొచ్చాను ఇంట్లో నుంచి. ఎందుకని 2 అంటే ఏ 2:30కు వస్తారులే అనుకొని.
ఈరోజు నేను చెప్తున్నా, నీ దేవుడంటే నువ్వు భయపడుతూ ఎంతగా ఆయనకు లోబడతావో అంతగా ఈ సంవత్సరం వర్ధిల్లుదువుగాక. గట్టిగా చెప్పా, దేవునికి స్తోత్రం. అంతగా నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు. ఈ సంగతి బాగా గుర్తుపెట్టుకోండి. సాతానుడు ఏదైనా చెప్తే దాన్ని నువ్వు చెప్పాలి. ఏమని? నువ్వు టయానికి వెళ్ళలేవు, నీకు ఎన్నో పనులు ఉన్నాయి. ఆ పాస్టర్ గారు అట్టే చెప్తే నీకు టయానికి వెళ్ళలేవు నాడు నీ చెవిలో చెప్తే నువ్వేం చెప్పాలి? నువ్వు చెప్పిన మాట నిజమే, ఆయన చెప్పటం మామూలే, నేను వెళ్ళటం మామూలు అనుకోకూడదు. ఏం చేయాలి? ఓ దుష్టుడా, నువ్వెన్ని చెప్పినా నా దేవుని కొరకు నేను సమయానికి వెళ్ళాలి, నా దేవుని కొరకు నేను వాక్యం చదవాలి, నా దేవుని కొరకు నేను ప్రార్థన చేయాలి, నా దేవుని కొరకు ఆయన సన్నిధిలో కొనసాగాలి అని ఇలాగ నీవు దుష్టుడితో సమాధానం చెప్తూ దేవుని మహిమ కొరకు నువ్వు నిలబడితే డైరెక్ట్గా దుష్టుడిని ఎదుట ప్రత్యక్షమైన వాడేమీ చేయలేడు. చప్పట్లు కొట్ట, దేవునికి మహిమ కలుగునగాక. ఏమని రాయబడింది? యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనములో, మీరు దేవునికి లోబడి ఉండండి. అమ్మా, ఎవరికి లోబడాలంట? దేవునికి లోబడండి. తర్వాత ఎవరిని ఎదిరించాలంట? అపవాదిని ఎదిరించండి అని రాయబడింది. ఇప్పుడు మనం ఎవరిని ఎదిరిస్తున్నా? దెయ్యం అంటే గడగడగడగడలాడి దేవుడి నియమాలను వ్యతిరేకిస్తున్నాం. ఇందుకే మనకు ఆశీర్వాదాలు దూరం అయిపోతున్నాయి. నువ్వు దెయ్యానికి కాదు భయపడవలసింది. నేను చాలామందికి ప్రార్థన చేస్తాను, చేయకపోతే ఒక తంట, చేస్తే ఒక తంట. ఎందుకు తంట అంటారా? చేపించుకుంటారు. పెద్ద దెయ్యం పెద్ద శక్తి పట్టింది, ప్రార్థన చేసే వెళ్ళిపోయింది ఆవిడ. రాత్రి మేము 3 దాకా ప్రార్థన చేసాం. నమ్ముతారా? మేము ఉదయాన్నే 5 గంటలకు లేచి, అమ్మ మీరు రండి, దేవుని మహిమ కొరకు నిలబడండి అని ప్రార్థన చేసి, నేను ఆదివారం రమ్మని మిమ్మల్ని ప్రోత్సహించి మైక్లో మళ్ళీ వెళ్ళి ఒక్క 5 నిమిషాలు ప్రార్థన చేసి మళ్ళీ పడిపోయి లేగలేదు. నేను ప్రార్థన చేయించుకున్నవాడు ఆ శక్తుల్ని పోగొట్టుకున్న సంగతి మాట నిజమే, కానీ ఆ శక్తి సేవకుని మీద దాడి చేసినప్పుడు సేవకుడు ఎంత పోరాడుతున్నాడో తెలుసా? తెలియట్లా. ఏదో అయ్యగారు ప్రార్థన చేశారు, ఊహినే వచ్చింది అనుకున్నారు, ఊహినే వెళ్ళిపోయారు. కానీ మీరు మీ కొరకు చేసిన ప్రార్థనలో మీ దగ్గర ఉన్న ఆ శక్తిని తరిమివేశాక అది సేవకుని మీద యుద్ధం చేస్తున్నప్పుడు ఎంత బలంగా పోరాడవలసి వస్తుందో మీకు అర్థం అవుతుందా? జాగ్రత్త. మీరు బలవంతులయ్యారా? అపోస్తలుడైన పౌలు అంటారు, మీరు బలవంతులయ్యారా మేము బ్రతికినట్టే. మీరు బలహీనులైపోయి ఆత్మలో కృంగిపోయినట్టయితే మేము ఓడిపోయినట్టు. ఓ ప్రియమైన కొరింథీ పట్టణస్థులారా, గలతీలారా, రోమీలారా అంటూ పౌలు గారు అనేకులకు ఉత్తరాలు రాసి వారిని బలపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక శత్రువే డైరెక్ట్గా వస్తాడు, సాతానుడు. ఇప్పుడు ప్రస్తుతం మా మీద దాడిలో ఉంది ఎవరో తెలుసా? శక్తులన్నీ లోబడుతున్నాయి.
యేసయ్య దగ్గర పడిపోయిన లూసిఫర్ వస్తుంది ఇప్పుడు, మమ్మల్ని ఎక్కడ బలహీనపరచాలని, సంఘాన్ని ఎక్కడ బలహీనపరచాలని. ఇప్పుడు దాకా చేతబడి వాళ్ళు బలహీనపరిచారేమని అని చెప్పేసి భయపడ్డాం. కానీ వాళ్ళు దేవుని శక్తిని దాటి అంగుళం కూడా రాలేకపోయారు. చేతులు దేవునికి స్తోత్రం చెప్దాం. మరి ఇప్పుడు సాతానికి కూడా జయం రావాలి అంటే ఏం చేయాలి? మనం అవిధేయులుగా ఉండాలి. సాతానికి అపజయం రావాలంటే ఏం చేయాలి? మనం విజయులుగా ఉండి వాక్య ధ్యానంలో, ప్రార్థనలో, సంఘ నియమాల్లో దేవునికి మహిమకరంగా మీరు జీవించినట్లయితే దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యాలు మన జీవితంలో జరిగించునుగాక. ఒకటి, శరీర సంబంధమైన శత్రుత్వం మనలోనే ఉంది. శరీరం ఆత్మకే, ఆత్మ శరీరానికి. కనుక మనం ఏం చేయాలంటే శరీరాన్ని జయించి ఆత్మలో నిలబడాలి. రెండు, సాతానుడు పోరాడుతారు ఇండైరెక్ట్గా. దేని ద్వారా అంటే మానసిక రుగ్మతలను ఆధారం చేసుకొని, శత్రువులను ఆధారం చేసుకొని, ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలను ఆధారం చేసుకుని వాడు పోరాడతారు. అప్పుడు మనం ఏం చేయాలంటే, మా దేవుడు ఉన్నాడు, నీవు మమ్మల్ని ఏమీ చేయలేవో అని దుష్టుని ఎదిరిస్తూ ప్రార్థనా జీవితం కలిగి మనం ఉండాలి. పరిశుద్ధాత్ముడు నన్ను బలపరచు అని ఆయన అడగాలి. మూడవది, డైరెక్ట్గా ఎదురుగా వచ్చినా కానీ నువ్వు నిలబడ్డావు. ఎందులో నిలబడ్డావు? ప్రార్థనలో నిలబడ్డావు, వాక్యంలో నిలబడ్డావు, దేవుని సహవాసంలో నిలబడ్డావు. కాబట్టి వాడు నీ జీవితకాలం ఏమీ చేయలేడు. ఎందుకంటే నీ దేవుడు నీతో కూడా ఉన్నాడు. కాబట్టి నీవు దేనికి భయపడవలసిన పని లేదు. చేతులైతే దేవునికి స్తోత్రం చెప్దాం. మరి దేనికి భయపడుతున్నా? శరీర క్రియలను చంపి ఆత్మలో బలంగా ఉండి దేవునికి లోబడుతున్నావా? ఆత్మను చంపుకొని శరీర క్రియల్లో బలంగా ఉండి సైతానికి చిక్కి అయ్యగారిని ప్రార్థన చేయండి, మనపోయింది, మళ్ళీ వచ్చింది. నిజమే, పోద్దే వస్తుంది. ఎప్పుడు నీ శక్తి బలహీనమైనదిగా కనపడ్డప్పుడు దుష్టుడు మరలా మరలా శోధించడానికి వాడు కారణమవుతాడు. నా ప్రియమైన దేవుని పిల్లారు, ఇప్పుడు మనం ఎవరమో తెలుసా? ఆత్మీయ రంగంలో ఉన్న యుద్ధం చేసే సైనికులు మనం. తిమోతి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపన, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది అన్నాడు. కనుక మనం ఏం చేయాలి అంటే శరీరాన్ని జయించాలి. దేహం దేవుని ఆలయం, అందులో దేవుడు నివసిస్తున్నాడు. కనుక మనం శరీరాన్ని జయించి ఆత్మలో నింపబడాలి. ఆత్మలో నింపబడినటువంటి, ఆత్మలో నిలబడినటువంటి నీవు ఆత్మలో దేవుని ఆత్మతో నింపబడాలి. దేవుని సహాయం అడగాలి. అప్పుడే నీవు ఎన్నో రకాలైన సమస్యలు జయించగలవు. మూడవదిగా, నీకు ఎదురుగా వచ్చిన సాతాన్ని నేమి చేయలేడు.
వాడు ఏ మాట చెప్పినా చెవిలో నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవునితో కూడా కలిసి నీవు నడుస్తున్నావు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మూడు మాటలు మీ మనసులో పెట్టుకొని ఇప్పుడు నేను ఎట్లా ఉండాలి అన్నయ్య గారు, ఎట్లా ఉండాలి బాబు, ఎట్లా ఉండాలి అయ్యా అంటే, మనం సంపూర్ణ భక్తి కలిగి నెమ్మదిగా సుఖంగా బతకాలి అనుకుంటే ఏం చేయాలి? అందరి కొరకు ప్రార్థన చేయాలి, మన కొరకు ప్రార్థన చేసుకోవాలి. సంఘ నియమాల్లో ప్రార్థన వీరులుగా ఉందుముగాక. ఇంకా రెండో విషయాన్ని ఇందులోని చివరిలో రెండో విషయం చెప్తున్నాను. అదేంటంటే క్రీస్తు యేసు మంచి సైనికుని వలె. అమ్మ ఏ సైనికుడు అంట? తిమోతి రెండో పత్రికలో ఉందనుకుంటాను, అది ఒకసారి చూడండి. నా కుమారుడా, ఇక్కడ మూడవ వచనంలో అంటున్నాడు, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. దేవునికి స్తోత్రం. నేను బహుమానాలు పొందటానికి ఏం చేయాలమ్మా? సరిహద్దుల్లోకి సైనికుడు వెళ్ళాడంటే మళ్ళీ నా భార్యను చూస్తాను, నా బిడ్డలను చూస్తాను, నా తల్లిదండ్రులను చూస్తానని ఆశ పూర్తిగా ఉండదు. నేను ఆ సరిహద్దులోంచి బయటకు వచ్చి క్షేమంగా దేవుడు బతికించి బయటకు వచ్చాకే మిమ్మల్ని చూస్తా అని చెప్తాడు ఖచ్చితంగా. అంతేగాని అమ్మో నేను యుద్ధానికి వెళ్తున్నా, నా సంగతి ఏమైందని భార్య ఏడిచి పిల్లలు ఏడితే ఆయన హృదయం కదిలిపోవటం కాదా? చచ్చిపోవడానికి వెళ్తున్నాడు సైనికుడి దగ్గర, ఆ సైన్యంలోకి, సరిహద్దుల్లోకి. నువ్వు ఎందుకు ప్రభువుని నమ్ముకున్నా? మాట్లాడి ఈ మాట బాగోదు కదా, కష్టం కదా. యేసు ప్రభు నమ్ముకున్నావు అంటే అర్థం ఏంటి? క్రీస్తు కొరకు, నీతి కొరకు, దేవుని కొరకు సావుకైనా రెడీ. ఇందుకోసం మనం ప్రభువుని నమ్ముకున్నాం. చాలామంది లాభాలు వస్తాయని నమ్ముకుంటారు. నాకేమి లాభం పెట్టారు మీరు, నేనేం లాభం పొందుకుంటున్నాను? కట్టడానికి ఇల్లు కట్టొచ్చు, కట్టడానికి గది కట్టొచ్చు, కట్టడానికి మందిరం కట్టొచ్చు, కానీ ఇది పరలోకం చేర్చవుగా. నేను పరిపూర్ణై మిమ్మల్ని పరిపూర్ణంగా చేయడం కొరకైనా ఈ తపనే పరలోకం చేరుస్తుంది. ఈ గొప్ప తపనే ఆశీర్వాదాలు బహుమానాలు మనకు అక్కడ ఇస్తుంది తప్ప వేరొకటి కాదు. కాబట్టి 2024 సంవత్సరాల నాడు వచ్చిన యేసయ్య ఎందుకు వచ్చాడు అంటే, ఇదిగో మనము శరీరాన్ని జయించి ఆత్మలో బ్రతికితే ఆత్మ సంబంధమైన దేవుడు తన ఆత్మతో బలపరిచి మానసిక శరీర రుగ్మతలు తొలగించి ఆయన తన మహిమ కొరకు నిలబెట్టి, శత్రువు ఒకవేళ ఎదురు వచ్చినా కూడా ఆయన మన పక్షా నుండి జయమిచ్చి సైనికుని వలె మన పరలోకం చేర్చబోతున్నాడు. అట్టి కృప దేవుడు మనకిచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, వాక్యమైన మా దేవా, మీ ఆత్మతో బలపరిచి మీరే మాతో మాట్లాడినందుకు, కోట్ల స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మేము ఈ మూడు రీతులుగా నీ మహిమ కొరకు స్థిరపడే కృప మాకు దయచేయమని శరీర ప్రాణాత్మలు మీ చేతులను అప్పగిస్తూ శక్తి కలిగిన యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.